Identity crisis. Identity అంటే గుర్తింపు, క్రైసిస్ అంటే తపన. అంటే గుర్తింపు కోసం తపన పడ్డం అన్నమాట. సాధారణంగా ఎప్పుడు వస్తుందంటే వ్యక్తిలో ఆత్మన్యూనతా భావం పెరిగిపోతున్నప్పుడు, ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు, బ్రేక్ త్రూ త్రూ కోసం ప్రయత్నించేటప్పుడు ఇటువంటి అంశాలు వస్తాయని విజ్ఞుల యొక్క అభిప్రాయం. సో ఇక్కడ ఈ క్రైసిస్ కోసం చెప్తూ ఒక రచయిత ఒక మాట అన్నారు. తను చిన్న చిన్న కథలు రాస్తుండేటప్పుడు వివిధ రకాలైనటువంటి ప్రచురణకర్త దగ్గరికి తను వెళ్తున్నట్టు వెళ్ళినట్లు, సో అందరూ వాటిని స్వీకరించారు కానీ ఎవరూ ప్రచురించలేదని. అలాంటి సందర్భంలో ఒక వ్యక్తి ప్రచురించడానికి సిద్ధపడ్డారని, సో అదే టైంలో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కోసం రమ్మని చెప్పి ఆయన ఆహ్వానించారని చెప్పుకొచ్చారు ఆయన. సో ఇప్పుడు ఆయన ఒక రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ చెల్లెలు పెళ్ళికి వెళ్ళారట. ఆయన ఆయన ఆ విషయం చెప్పుకొచ్చారు. ఏంటంటే, నేను ఒక బ్రేక్ త్రూ కోసం ప్రయత్నించేటప్పుడు సో నేను వెళ్ళాల్సి వచ్చింది, నాకు అవసరం లేకపోయినా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకనంటే ఆ ప్రచురణకర్త నా నేను రాసేటటువంటి కథల్ని కానీ రచనలు కానీ ప్రచురించడేమో అనేటువంటి భయంతో అన్నారు ఆయన. చూసారా, అంత గొప్ప వ్యక్తి, ఇటువంటి మేధావులు కూడా కేవలం ఒక బ్రేక్ త్రూ కోసం ప్రయత్నించి ఆయన అవసరం లేకపోయినా అంత దూరం వెళ్ళొచ్చారు ఆయన. సో ఇష్టం ఉండి వెళ్ళటం వేరు, దానికోసం మనం ఇక్కడ చర్చించుకోవద్దు. అంటే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే Identity crisis కోసం మనం ప్రయత్నించేటప్పుడు కొన్ని సందర్భాల్లో మాస్క్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మాస్క్ అంటే ముక్కుకు వేసుకునేది కాదు, మోహానికి. అది సైకాలజీలో పర్సోనా అంటారు. సో మ్యాక్సిమం అటువంటి అవసరాల కోసం, Identity crisis కోసం ఏర్పడేటటువంటి మానవ సంబంధాలు ఈ ప్రపంచంలో ఎక్కువగా ఉంటాయి. ఇది కాస్త సూక్ష్మంగా ఆలోచించాలి. ఆ రచయిత చెప్పినటువంటి అంశాన్ని మనం చాలా తార్కికంగా ఆలోచిస్తే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనలో చాలామంది ప్రారంభంలో అటువంటి విధంగా మానవ సంబంధాలను ఏర్పరచుకుంటున్నటువంటి వాళ్ళమే.